Welcome to R N R Civil Surveyors. నేను మీ డాక్టర్ నగర రమేష్. సో అందరికీ నమస్కారం. సో మనం ఇప్పుడు చూస్తున్నాం Telangana స్టేట్లో ఎన్ని మార్పులు వస్తున్నాయి, ఎలాంటి మార్పులు వస్తున్నాయి, పబ్లిక్ ఎలా ఉపయోగపడుతుంది, ల్యాండ్ రిలేటెడ్గా ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, వీటన్నిటి గురించి మనం చిన్న చిన్నగా మాట్లాడుకుందాం. సో బేసిక్గా ఇప్పుడున్న సిచ్యువేషన్లో Telangana స్టేట్లో భూభారతి అని కొత్త యాప్ వచ్చింది. సో అందులో ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి అండ్ భూభారతికి ఇప్పుడున్న పబ్లిక్కి ఎలాంటి అటాచ్మెంట్ జరగబోతుంది, అండ్ ఇప్పటి వరకు గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేసినటువంటి సిచ్యువేషన్లలో october second గాంధీ జయంతి నుంచి మనందరికీ కూడా ఒక కొత్త ప్లాన్, కొత్త స్కీమ్ అనేది కూడా స్టార్ట్ అవబోతుంది. అంటే ఇప్పటి నుంచి జరిగే ఏ రిజిస్ట్రేషన్కైనా కూడా కంపల్సరీ సర్వే జరగాల్సిందే అండ్ దానికి మ్యాప్ ఫామ్ చేయాల్సిందే, దానికి గూగుల్ coordinates ని కూడా ఫిక్స్ చేయాల్సిందే అనే ఒక కొత్త కాన్సెప్ట్ తోటి ముందుకొస్తుంది. సో దీనివల్ల ఎలాంటి లాభాలు, ఎలాంటి నష్టాలు ఉంటాయి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. బేసిక్గా చెప్పాలంటే చాలామందికి ఇది చాలా మంచి ఉపయోగపడే ఆప్షన్ అన్నమాట. ఎందుకు అంటే ఇప్పటి నుంచి ఒక డబల్ రిజిస్ట్రేషన్ అనేది జరగదు. రెండోది, ఒక రిజిస్ట్రేషన్ జరిగిన దానికి ఎక్కడ లొకేషన్తో పాటు ఆ యొక్క మ్యాప్ని కూడా రూపొందించడం జరుగుతుంది. ఇప్పటివరకు ఉన్న పాత సిస్టంలో ఎక్కడ కూడా డాక్యుమెంట్కి అండ్ ఫిజికల్ పొజిషన్కి సంబంధం లేకుండా ఉంది. కానీ ఇప్పటి నుంచి ఏ ఒక్క డాక్యుమెంట్కి ఆ ఫిజికల్ పొజిషన్ చూపించాల్సిందే, ఆ సర్వే నెంబర్ వెరిఫై చేయాల్సిందే, ఆ సర్వే నెంబర్తో పాటు అందులో ఉన్న ప్రతి ఒక్క పర్సన్స్ యొక్క పార్టిషన్స్ని కూడా చూపించాల్సిందే. అంటే అప్పటి జరగని సబ్ డివిజన్స్ని ఇప్పుడు చేయడం జరుగుతుంది. అవి మరి ఎలా జరుగుతవి, ఏ సర్ ఏ ల్యాండ్స్కి జరుగుతాయి అంటే ఏదైతే మనం రిజిస్ట్రేషన్ పెట్టుకుంటామో ఆ ల్యాండ్స్కి మాత్రమే జరుగుతాయి. అంటే మీరు చూసే ఉంటారు, రీసెంట్లీ వరకు మన Telangana గవర్నమెంట్ ఒక ఐదు వేల మంది లైసెన్స్డ్ సర్వేర్లని ట్రైనింగ్ ఇచ్చింది. వాళ్ళ సర్వీసెస్ తీసుకొని ఇదే ప్రాసెస్ని రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకోని, అంటే అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజు. సో ఆ రోజు నుంచి జరిగే ప్రతి ఒక్క రిజిస్ట్రేషన్కి కంపల్సరీ సర్వే మ్యాప్ ఉంటుంది. ఆ సర్వేయర్ ఫీల్డ్కి వెళ్తాడు, వాళ్ళ ల్యాండ్ని చూస్తాడు, ఆ ల్యాండ్ యొక్క సర్వే నెంబర్ వెరిఫై చేస్తాడు, ఆ వెరిఫై చేసిన ల్యాండ్కి coordinates ఫిక్స్ చేస్తాడు. ఆ coordinates ఫిక్స్ చేసిన దాన్ని గవర్నమెంట్కి ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్ దాన్ని కరెక్ట్ సర్వే నెంబర్లో ఉన్నాడా లేదా, అండ్ అదేమన్నా పక్కదారి తప్పిందా, వేరే సర్వే నెంబర్లో వస్తుందా, అండ్ దాని యొక్క ఫోర్ సైడ్స్లో ఉన్న షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీని కూడా మనకు అందులో అటాచ్మెంట్ చేసి ఆ పర్సన్స్ని కూడా దాంట్లో మెన్షన్ చేస్తూ, సర్వే నెంబర్ని మెన్షన్ చేస్తూ, విత్ coordinates ని మెన్షన్ చేస్తూ కూడా ఇవ్వడం అనేది ఒక కొత్త రూపకల్పన అనేది జరిగింది. ఇది ఫ్యూచర్లో ఖచ్చితంగా డబల్ రిజిస్ట్రేషన్ జరగకుండా ఆపడానికి కూడా తోడ్పాటు అవుతుంది. కానీ మరి చాలా పెద్ద సమస్య ఏముందంటే మన Telangana లో ఉన్న చాలామందికి కరెక్ట్ సర్వే నెంబర్లలో పొజిషన్లో ఉన్నామా లేమా అనే డౌట్ ఉన్నది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చెయ్యాలి? సో దానికి ఎలాంటి గైడ్లైన్స్ వస్తాయి, దానికి ఎలాంటి సొల్యూషన్స్ ఇస్తారు, సమస్యకి పరిష్కారాన్ని వీళ్ళు చూపగలుగుతారు, మనం ఎలా తీసుకోగలుగుతాం అనేది ఒక చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. సో దీని గురించి ముందు ముందు మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తామనేది చూడాల్సిన పరిస్థితి ఉంది. సో ఇలా చూసుకుంటూ పోతే మరి రిజిస్ట్రేషన్లు జరిగిన వాటికే సపోజ్గా మ్యాప్స్ ఇస్తే మరి రిజిస్ట్రేషన్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైతుకి భూమి అమ్మకాలు లేదు, కొనుగోలు లేదు. సో కొనుగోలు చేయడం లేదు, అమ్మకం చేయట్లేదు, మరి
ఇలాంటి వాటికి ఎలాంటి సొల్యూషన్?
రాబోతుంది అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్. సో వీటి గురించి ముందు ముందు మనం న్యూస్ని అప్డేట్ చేస్తుందాం. అండ్ ఈ న్యూస్లోకి వెళ్ళి ఒక్కొక్క ఒక్కొక్క వీడియోగా ఎలా జరగబోతుంది, ఎలా జరుగుతుంది, ఏ మంచి రూట్స్ ఉన్నాయి, మన దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటిది, మనం ఎలాంటి డాక్యుమెంట్ని రెడీగా పెట్టుకొని ఉండాలి. సో ఇలాంటి ఎన్నెన్నో వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తాను. నమస్కారం.